ఏదో ఉంటుందా బట్ ఒకటి మనం అందరం కూడా చూడాల్సిందంటే మీ కూట కొంచెం కన్సర్న్యాల్సి ఉంది ఆయనే చెప్పేసి నేను ఎందుకు చూడాల్సి వస్తుంది ఎంత ఎంత వదిలేసే ప్రెజర్స్ ఉంటాయి అందరూ తట్టుకోలేరు కదా ఆయన రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళకి తెలుస్తాయి కొన్ని వేరే ప్రొఫెషన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి అంత ఈజీగా ఉన్నది ఒక్కోసారి వంద మార్కులు వస్తాయి ఒకసారి సున్నా మార్కులు ఆ ఒత్తిళ్ళు వచ్చినప్పుడు నిలబెట్టుకొని దాన్ని సర్దుకొని జాగ్రత్త ప్రాసెస్ లో కొంతమంది సర్దుకోగలుగుతారు కొంతమంది సర్దుకోలేదు లేకుండా ఎట్లుంటాయి సో దాన్ని బ్యాలెన్స్ చేసుకొని వెళ్లే విధంగా రాజకీయ నాయకులు ముందుకు చేసుకోవాలి అంటే గుర్తుపెట్టుకోలే ఏదైనా ఒక మనం ప్రాక్టికల్గా చూసుకుంటే మనం పెంచినప్పుడు అంత హ్యాపీగా ఉంటుంది ఓడినప్పుడు మనం కూడా ఇష్యూస్ ఉంటాయి ఫ్యామిలీలో కూడా అంతే పార్టీలో అంతే ఉంటుంది వ్యాపార సంస్థలు అంతే ఉంటాయి దేశం కూడా అంతే ఉంటుంది దేశం గొప్పగా ఎదిగేటప్పుడు అంతా బాగుంటుంది తర్వాత అందరూ ఎదుర్కోవాలి భయపడిపోయి ఆరు ధలుపడి మనసులో వేరే ఆలోచనలతోటి జారిపోతాయి సార్ దాన్ని మనం ఇష్యూస్తో తీసుకోవాలి ఖచ్చితంగా ప్రతి మనిషికి కూడాను రాజకీయాల్లో వచ్చే ముందు అన్నీ చూసుకొని రావాలి నేను పెద్దగా చెప్తాను పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫ్ సోషల్ లైఫ్ దెన్ పొలిటికల్ లైఫ్ అంటారు ముందు నువ్వు ఇంట్లో నీ భార్య పిల్లలకి నువ్వు చేసుకునే పనులకి వీటన్నింటివి వారు చూసుకొని సమాజానికి సేవ చేసి తర్వాత రాజకీయానికి అంతేగాని నేను డైరెక్ట్గా రాజకీయానికి వచ్చిన కాడి నుంచి ఇక్కడ దీంట్లో ఉండే ప్రజల ప్రెజర్స్ని మనం అడ్రస్ చేయకుండా మళ్ళీ ఇంట్లో అక్కడ ప్రాబ్లమ్స్ని వీటన్నింటి ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్ని ఇబ్బంది పడిపోతాం సో వాటిని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే విధంగా రాజకీయ నాయకులు రావాల్సిన అవసరం భవిష్యత్తు ఉంటారండి వండుకుండా అట్లాంటే ఉంటాయి చాలా ఉంటాయి పార్టీ అన్నీ సరిగ్గా చేసుకొని ఉంటే నేను గెలిచే ఉండేవాళ్ళం కొన్ని మేము ఇబ్బందులు ఉండే పొరపాటు జరిగి ఉంటాయి సరే వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది భవిష్యత్తు లేదు దాదాపు భవిష్యత్తు టు బి వెరీ ఫ్రాంక్అట్ నేనే రాజకీయాలు అట్లా ఇష్యూ రాగానే మాట్లాడుకో ప్రతి ఒక్కళ్ళకి కూడా అప్స్ డౌన్స్ ఉంటాయి